హలో
హలో సార్, అదండి సైనస్ సైనస్కి మెడిసిన్ వాడుతున్నాం కదండి మీ దగ్గర.
చెప్పండి. ఎవరు మన ఇక్కడ నర్సీపట్నం నువ్వు తుని కదా?
తుని తుని సార్, తుని అండి, తుని.
ఓకే ఓకే చెప్పండి.
సార్ టెన్ డేస్ అయిపోయింది.
సాయిబాబు ఏదో అనుకుంటా కదా?
అవునండి, అవును, సాయిబాబా అండి.
ఓకే చెప్పండి.
అదే టెన్ డేస్ అయిపోయింది కదా, మెడిసిన్ ఏమైనా మార్చాలండి, అలా కంటిన్యూ అయిపోమంటారా?
ఎలా ఉంది మీకు ఇప్పుడు?
పర్లేదండి. అంటే మొన్న ఒక రోజు అనిపించింది లైట్గా, పర్లేదండి.
స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అవుతుంది ఇది?
ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందండి.
Twenty five days. ఇంతకు మునుపు ఎన్నాళ్ళ నుంచి ఉంది మీకు ఈ ప్రాబ్లము
అప్పుడే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది కదా సార్.
కదా? ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా హాస్పిటల్స్ దగ్గర తిరిగారు, చాలా దగ్గరికి వెళ్ళారు కదా?
లేదండి,
క్లియర్ అయిందా?
లేదు లేదండి,
ఇక్కడికి వచ్చిన తర్వాత కదా మీకు సైనస్ చాలా వరకు బెటర్మెంట్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మొత్తం మీద SS ఆయుర్వేదానికి వచ్చిన తర్వాత ఇరవై ఐదు రోజుల్లో మీకు బెటర్ అయిందా లేదా?
పర్లేదు, బెటర్గానే అనిపించిందండి.
ఎగ్జాక్ట్లీ ఫోర్ మంత్స్ కోర్స్లో జస్ట్ ట్వంటీ ఫైవ్ డేసే అయింది.
అవునండి,
ఓకేనా? సో రిమైనింగ్ మొత్తం క్లియర్ అయిపోతుంది మీకు, ఇంకా సైనస్ ప్రాబ్లం ఉండదు, ఇంకా అందులో ఎలాంటి సందేహం లేదు.
అవునండి, అవును. అదే ఓకే సార్, ఓకే అండి, ఓకే అండి.
ఓకేనా? స్టూడెంట్స్ అంటే రైట్, చాలా హ్యాపీ. అయితే చెప్పండి, ఇప్పుడు ఏం వాడుతున్నారు మీరు?
అదండి, మీరు మన ఈ మెడిసిన్ మార్చి
పొట్ల పొట్లాలు వాడుతున్నారా ఉదయం పూట?
అదండి ఉదయం పూట పొట్టలో వాడమన్నారండి.
ఓకే
తర్వాత పౌడర్ మానేసి నైట్ టైం ఇది వేయమన్నారు.
ఓకే. మోషన్ అది ఫ్రీగా అయిపోతుందా?
అంతే అండి. ఫ్రీగానే అవుతుందండి.
కడుపు ఉబ్బరంగా గ్యాస్ట్రిక్ లా లేదు కదా?
అలా ఏం లేదండి.
నైస్. ఇప్పుడు చలిలో అది ఉన్నా సరే కొంచెం బెటర్ అయింది కదా నీకు?
పర్లేదండి. అంటే మొన్న ఒక రోజు అనిపించింది.
చాలా మధ్య మధ్యలో మరి అది ఐదేళ్ళ ఆరేళ్ళ ప్రాబ్లము ఖచ్చితంగా దాని తాలూకా ఇంపాక్ట్ చూపిస్తుంది మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చిన్న చిన్నది.
అవును అవును సార్, అవును సార్, అవునండి, అవును
అంత ఈజీ కాదు కదా దాన్ని మొత్తం ఒక కంట్రోల్లోకి ఆర్డర్ ఒక ఆర్డర్లోకి తీసుకురావడం.
సార్, అవునండి, అవునండి, అవును.
కంట్రోల్ మొత్తం క్లియర్ అయిపోద్ది.
ఓకే అండి, ఓకే అండి.
అయితే ఎంటీ స్టమక్ తోటి మీకు ఏదో పౌడర్ ఇచ్చినట్టున్నాను కదా?
అవును సార్, అదే.
Right right. So as is continue చేయండి, ఓకేనా? ఆవిరి పట్టమన్నాను కదా, కొంచెం లైట్గా ఆవిరి పడుతూ ఉండండి, ఓకేనా?
ఓకే ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి.
చాలా హ్యాపీ కదా SS ఆయుర్వేదంతో?
బాగానే అనిపించిందండి.
Super, nice. So అందరికీ తెలియచేయండి SS ఆయుర్వేదం గురించి, ఓకేనా?
ఓకే సార్, ఓకే అండి,
ఖచ్చితంగా ప్రతి ప్రాబ్లం ఇక్కడ క్లియర్ కావాల్సిందే, అందులో ఎలాంటి సందేహం లేదు, ఓకేనా?
ఓకే అండి,
మీ సైనస్ కూడా ఇంకో టూ మంత్స్లో కంప్లీట్గా పోతుంది, ఉండదు, ఓకేనా?
Okay sir, okay sir.
Right అయితే.
చూశారు కదా అయ్యా, SS ఆయుర్వేదంలో ప్రతి సమస్య క్లియర్ కావాల్సిందే, అందులో ఎలాంటి సందేహము లేదు. జై SS ఆయుర్వేదము. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, అందరికీ తెలియచేయండి.